Hi friends, good morning. ఇవాళ వీడియోలో వాళ్ళు ఈ లోపల చాలా వరకు ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. మీరు చూసినట్లయితే ఇంకా పెయింట్ రెడీ చేస్తున్నారు, చాలా బాగుంది. లోపలికి వచ్చేసి సో ఇప్పుడే పెయింటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా, పెయింట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా పెయింట్స్ తోటి అన్ని విగ్రహాలు ఒకేలాగా అన్ని విగ్రహాలు ఒకేలాగా ఉన్నప్పటికీ కలరింగ్తో డిఫరెంట్ డిఫరెంట్గా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి కూడా దసరా గత ఏడాదితో పోలిస్తే దేవి శరన్నవరాత్రులు చాలా గొప్పగా అద్భుతంగా జరగబోతాయి. చూసారు కదా, అక్కడ అమ్మవారు కూడా ఫినిషింగ్ చాలా బాగుంది. అక్కడికి వెళ్దాం రండి. చెప్పినట్టుగా ఫుల్ కలర్ఫుల్ ఫినిషింగ్ అమ్మవారు రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారీ వచ్చింది. సో చేతులకి చక్కగా మెహందీ, చాలా బాగుంది అలంకరణ. సో పెయింట్తో సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. సో ఇక్కడ చూసారు, ఇంకా కంప్లీట్ చేస్తున్నారు. ఇంకా చూడండి, ఆ బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి చిన్న విగ్రహాలు అయినప్పటికీ చాలా చక్కగా కలర్ఫుల్గా ఉంది అమ్మవారు. మనం ఇంతకుముందుకు చెప్పినట్టుగా అన్ని విగ్రహాలు మోస్ట్లీ ఎయిటీ పర్సెంట్ ఒకేలాగా ఉన్నప్పటికీ వాటి కలరింగ్తో డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్గా కనబడుతుంది చూడండి. చాలా చక్కగా అద్భుతంగా ఉంది కదా. చూడండి, శారీస్ రెడ్, ఎల్లో అండ్ ఇక్కడ వచ్చేసి బ్లూ. చూసారు కదా, ఒకటే రకమైన ఉన్నా కూడా కలరింగ్తో డిఫరెంట్ డిఫరెంట్గా కనబడుతుంది. సో ఇలా బ్యాక్ సైడ్ కూడా చూసినట్లయితే ఇంకా వీటిని అమ్మవార్లు కూడా కలర్తో కలర్ఫుల్ చేస్తారు. సో ఈ దసరా చాలా చాలా అద్భుతంగా జరగబోతుంది. Thank you.